నమస్తే అండి, నేను doctor G Venkateswararao, ENT doctor, Sri Supraja hospital, Tanuku. మా దగ్గర కొంతమంది చెవిలో హోరు శబ్దం వస్తుందని వస్తుంటారు. దీన్ని మేము tinnitus అంటాం అన్నమాట. ఈ tinnitus అన్నది రెండు రకాలు, objective tinnitus, subjective tinnitus. Objective tinnitus అంటే మనం స్టెథోస్కోప్ పెడితే ఒక్కోసారి మనకి వినపడుతుంది. సబ్జెక్టివ్ tinnitus అనేది ఏంటంటే వాళ్ళకే వినపడుతుంది, ఇంకా బయట వాళ్ళకి వినపడదు అన్నమాట. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. రక్తం తక్కువ ఉండడం వల్ల, ఎనిమియా వల్ల కూడా ఉండొచ్చు. దాన్ని మనం కరెక్ట్ చేసుకుంటే చాలా వరకు తగ్గిపోతుంది. అలాగే మన చెవిలో 3 పార్ట్స్ ఉంటాయి. బయట చెవి, మధ్య చెవి, లోపల చెవి అని. బయట చెవిలో గుబులు ఉన్న, ఇన్ఫెక్షన్ ఉన్న రావచ్చు. అలాగే మధ్య చెవిలో ఫ్లూయిడ్ ఉన్న, ఇన్ఫెక్షన్ ఉన్న, ఎముకలు అతుక్కుపోవడం, ఆటోస్క్లెరోసిస్ అంటాం, వీటి వల్ల కూడా రావచ్చు. ఇవన్నీ మనం కరెక్ట్ చేసుకోవచ్చు. అదే లోపల చెవిలో అయితే నెరవ్ వీక్ అవడం వల్ల కూడా, వినికిడి తగ్గిపోవడం వల్ల కూడా ఈ చెవిలో ఊరు అనేది రావచ్చు అన్నమాట. ఈ వినికిడి పరీక్షలు చేసి తెలుసుకుంటాము. ఈ నెరవ్ వీక్ అవడం వల్ల వచ్చే ఈ tinnitus కి సరైన ట్రీట్మెంట్ అంటూ లేదు. అటువంటి వారు మాత్రం నిశ్శబ్దంలో ఉండకూడదు. ఒక రకమైన రీఅష్యూరెన్స్ ఇస్తాం మేము. రీట్రైనింగ్ థెరపీ అని ఉంటుంది tinnitus కి. ప్రమాదం లేదు. నిశ్శబ్దంలో అయితే ఉండకూడదు. వారికి బాగా ఇబ్బందిగా ఉన్నప్పుడు మంచి మ్యూజిక్ వినడం కానీ, పాటలు వినడం కానీ, ధ్యాస వేరే శబ్దం మీద మార్చుకుంటే ఇది పెద్ద ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి tinnitus అనేది రకరకాల కారణాలు ఉంటాయి. ఇప్పుడు మీకు వినపడుతున్న ఈ శబ్దాలు కనుక మీ చెవిలో వస్తుంటే దీన్నే tinnitus అంటారు. ఇటువంటి వారు వెంటనే మీ దగ్గరలో ఉన్న ఈఎన్టీ డాక్టర్కి చూపించుకోండి.